వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై రైతులకు వ్యవసాయ పరికరాలపై తగ్గించిన జీఎస్టీపై అవగాహన కల్పించే కార్యక్రమం మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో నిర్వహించడం జరిగిందని ఎన్టీఆర్ బెల్లం మార్కెట్ నుండి రైల్వే స్టేషన్ మీదుగా నాలుగు రోడ్ల జంక్షన్ వరకు భారీ ర్యాలీగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మరియు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చైర్మన్ పిల్ల గోవింద సత్యనారాయణ పాల్గొని మీడియాతో మాట్లాడారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు అవగాహన కల్పించే దిశగా ఇంటింటికి వెళ్లి తెలియజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. జీఎస్టీ తగ్గడం వల్ల రాష్ట్ర ఆదాయంలో పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లుతుందని అది ప్రభుత్వం పరిశీలిస్తుందని తెలిపారు.
ప్రసాద్ దించు, ప్రసాద్ ప్రసాద్ దించు.
Super G S T super savings campaign భాగంగా మనం అనకాపల్లి జిల్లా మార్కెట్ యార్డులో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక క్యాంపెయిన్ చేయడం జరిగింది. దీంట్లో యూజువల్ గా మనం ట్యాక్స్ రేట్ తగ్గించినప్పుడు అది కన్స్యూమర్ దాకా వెళ్ళడానికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎప్పుడు కన్స్యూమర్ కి అవగాహన పెరుగుతాయో అప్పుడే వాళ్ళు కూడా ట్రేడర్స్ కానీ మార్కెట్స్ లో కానీ అడగగలుగుతారు. ఆ అవగాహన అనేది కంపల్సరీ ప్రతి ఒక్క మనిషికి ఉండాలి అని ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్ ప్రకారం ఈ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరిగింది. దాంట్లో మనం ట్రాక్టర్ ర్యాలీస్, అలాగే ఆ, ప్రతి అగ్రికల్చర్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ మీద ఎంత తగ్గుతుంది అన్నది కూడా మా ఒక స్టాల్ రూపంలో ఏర్పాటు చేసి ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేశాము. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, అలాగే honourable chairmans of different corporations participate చేశారు. ఎయిమ్ ఏంటంటే మనం చేస్తున్న ప్రతి మంచి పని అనేది లాస్ట్ మైల్ దాకా వెళ్ళాలి అని, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అని నేను కూడా నమ్ముతున్నాను గట్టిగా.
మేము కూడా ప్రజల కోరుకున్నది ఒకటే కి ఆ, ప్రతి ఒక ఊరులో మనం ఈ క్యాంపెయిన్ అనేది చేసుకుంటున్నాము. అర్థం చేసుకోండి. ఇంటింటికి వచ్చి మనం పాంప్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అవగాహన తెచ్చుకుంటే గానీ మనం ఎవరిని అడగలేము. సో దయచేసి ఆ, నేర్చుకోండి అనేది ఆ, అందరినీ రిక్వెస్ట్ చేసి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ధన్యవాదములు.
మేడం గారు, ఇప్పుడు జిఎస్టీ తగ్గించినా సరే కొంతమంది ట్రేడర్స్ దాని మీద అంటే కంప్లీట్ గా వసూలు చేస్తున్నారు కొన్ని కొన్ని ఇష్యూస్. వాటి వాళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకుంటారు?
మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు వేల పదిహేడులో కొత్త జిఎస్టీ చట్టాన్ని తీసుకురావటం, దాని తర్వాత ప్రజల నుంచి ఈ వస్తువు ధరలు ఎక్కువ అవుతున్నాయనేది ఆలోచన వచ్చేసరికి మళ్ళీ ఇది రెండోసారి పూర్తిగా ఈ జిఎస్టీ ట్యాక్స్ రిజీమ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా పునరావృతం చేయాలని, మళ్ళీ దీని రేషనలైజేషన్ లో భాగంగా ట్యాక్స్ రేట్లు బాగా తగ్గించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజల కొనుగోలు శక్తి పెరిగే విధంగా ట్యాక్స్ రేట్లు ఉండాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆలోచనతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా మొన్న సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి ట్యాక్సులు తగ్గించేటువంటి కార్యక్రమం. గతంలో అయితే చాలా ట్యాక్స్ రేట్స్ ఉండేవి, ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, నలభై శాతం. ఇప్పుడు అటువంటి కాకుండా రెండో రెండు ట్యాక్స్ రేట్లు ఉంటాయి, ఐదు శాతం, పన్నెండు శాతం మాత్రమే. అందులో ఇంచుమించుగా అన్ని కొనుగోళ్లు ఎంత మీకు మధ్యతరగతి వారికి ఎక్కువగా ఉపయోగపడే విధంగా, మధ్యతరగతి వారు ఎటువంటి నిత్యావసర వస్తువులు కొంటారో ఆ నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇంచుమించుగా ఐదు శాతానికే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులు కూడా ఈరోజు ఐదు శాతానికి, పద్దెనిమిది శాతం నుంచి పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తీసుకురావడం వల్ల ఈ వస్తువుల ధరలు బాగా తగ్గాయి, ఎరువుల ధరలు తగ్గాయి, సర్వీసెస్ ట్యాక్సులు తగ్గాయి, అదేవిధంగా లూబ్రికెంట్స్ ట్యాక్సెస్ కూడా బాగా తగ్గాయి. దీనివల్ల వ్యవసాయదారుడికి గిట్టుబాటు అయ్యే విధంగా వ్యవసాయాన్ని వ్యవసాయానికి ఫార్మ్ ఆటోమేషన్ చేయాలి, మెకనైజేషన్ చేయాలనేటువంటి ఆలోచనతోనే అవి ప్రోత్సహించడానికి ఇటువంటి చర్యలు తీసుకోవటం. ఇటువంటి చర్యల వల్ల మధ్యతరగతికి సుమారు దేశవ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు విలువ చేసే ట్యాక్స్ రెవెన్యూ తగ్గింది రాష్ట్రానికి, కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో రెండున్నర లక్షలు కోల్పోయే పరిస్థితి ఏర్పడినప్పటికీ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా ఇటువంటి మంచి కార్యక్రమం పెట్టారు. ప్రజలకు కూడా తెలియపరచాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ప్రజలకు వెళ్ళి చెప్పాలి, ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్పాలి అనే ఆలోచనతో అధికారుల్ని, ఇటు పార్టీ యంత్రాంగాన్ని కూడా ప్రజల దగ్గరకు పంపించేటువంటి కార్యక్రమం తెలియపరిచి అవగాహన పెంచాలి. ఎందువల్లంటే ఇప్పుడే మీరు అడిగారు, ట్యాక్స్ రేట్లు తగ్గించినప్పటికీ కూడా వీళ్ళు తగ్గించట్లేదు కొన్ని షాపులని. వాళ్ళు చెప్తున్న ఉదాహరణ ఏంటంటే, గత ట్యాక్స్ రేట్లలో కొన్నాము ఈ ఈ సరుకులంతా కూడా, ఇప్పుడు ట్యాక్స్ రేట్లు తగ్గించారు, మరి మేము దీని ట్యాక్స్ ఆల్రెడీ కట్టేశాం, దీనికి మళ్ళీ తగ్గించలేమనేసి చెప్తా ఉన్నారు. అది రీజన్ అయితే చాలా వ్యాలిడ్ రీజను. దీనికి రియంబర్స్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఏ కంపెనీ నుంచి అయితే వాళ్ళు కొన్నారో ఆ కంపెనీ మళ్ళీ రీఎంబర్స్మెంట్ ఆ రిటైలర్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కంపెనీకి ఆల్రెడీ చెల్లించుంటారు.
అందువల్ల రిటైలర్కి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈ అడ్జస్ట్మెంట్ ప్రభుత్వం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అధికార యంత్రాంగం దృష్టిలో తీసుకుని వెళ్తే వెంటనే రాష్ట్ర స్థాయిలో దీని మీద ఒక నిర్ణయం తీసుకొని వాటి మీద కూడా సరైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇందులో మన రాష్ట్ర ఆదాయం కూడా సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు తగ్గుతుంది దీనివల్ల. కానీ వాస్తవానికి తగ్గడం అన్నది తాత్కాలికం అయినప్పటికీ కూడా ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి ఇంకా కొనుగోలు ఎక్కువ చేస్తారు కాబట్టి ఇది తాత్కాలికంగా ఉంటుంది తగ్గడం, తర్వాత మళ్ళీ కూడా మంచి ఆదాయం వచ్చి ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందని అయితే ఇటువంటి అందులో ప్రక్రియగానే ఈ రోజు వ్యవసాయ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి సుమారు యాభై ట్రాక్టర్లతో వివిధ గ్రామాల నుంచి కూడా రైతులు వచ్చారు, వచ్చి పార్టిసిపేట్ చేసి, ఎందుకంటే రైతులకు అవగాహన కల్పించాలి కాబట్టి రైతుల ద్వారానే ఈ కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ ద్వారా చేయడం జరిగింది.